యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం వరకు. ఇక్కడ ఈ గ్రంథకర్త ప్రధాన యాజకుడు గురించి, యేసు ప్రభు గురించి ఆయన ప్రధాన యాజకుడిగా ఇంకా లోతైన సంగతులు మాట్లాడాలి అని ఉద్దేశించి ఇంకా ముందుకెళ్దాము అని అనుకున్నప్పుడు వీళ్ళ స్థితి, వీళ్ళ ఆత్మీయ స్థితి, మానసిక స్థితి, వీళ్ళ సాంఘిక స్థితిని ఒక్కసారి ఆయన గుర్తు చేసుకొని వీళ్ళకి ఈ పెద్ద పెద్ద మాటలు అర్థం కావు కదా అని అక్కడితో ఆపేశాడు. ఇంకో మాటలో వీళ్ళకి పరిపక్వత చెందడానికి అవకాశాలు లేవు అని కాదు, కానీ వీళ్ళకి అవకాశాలు ఉన్నప్పటికీ వీళ్ళు సోమరోళ్ళు అయిపోతా వచ్చారు. అందుకని అంతకు ముందు కూడా చాలాసార్లు రాస్తా ఉంటున్నాడు, విశ్వాసాన్ని పట్టుకోండి, విశ్వాసాన్ని చేపట్టండి, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి అని అంతకుముందు చాలాసార్లు ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా అంతకుముందు కూడా జాగ్రత్త, మీరు పడిపోకుండా చూసుకోండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక వీళ్ళకి అన్నీ తెలిసినా, వీళ్ళకి అన్ని ప్రత్యక్ష వృద్ధులు ఉన్నా కానీ నిర్లక్ష్య వైఖరితో బ్రతుకుతూ ఉంటున్నారు. కాబట్టి ఆయన ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఇప్పటికీ మీరు బోధకులు అయిపోయి ఉండాలి. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు వాక్యాన్ని వింటూ సిద్ధాంతాలు తెలుసుకొని ప్రభు కొరకు జీవిస్తూ ఉంటున్నారు. ఇప్పటికి మీరు బోధకులు అయిపోవాలి, కానీ ఇంకా చిన్నపిల్లల్లాగా ఉన్నారు, ఇంకా పాలు తాగే వయసులోనే ఉన్నారు తప్ప మాంసం తినే వయసులోనికి రాలేదు. మీరు ఇంకా పరిపక్వతలోనికి రాలేదు. ఎందుకంటే బలమైన ఆహారము ఉట్టి పరిపక్వతకు వచ్చిన వాళ్ళకే, వాళ్ళు వాళ్ళ అభ్యాసాన్ని బట్టి మంచి చెడ్డల వ్యత్యాసాన్ని గమనించే వారిగా ఉంటారు. కనుక ఈ మంచి చెడ్డలు అనేది ఒక వ్యక్తికి తెలవడానికి గల కారణము ఆ వ్యక్తి అభ్యాసం చేస్తాడు. ఎట్లయితే ఒక మానసిక పరిపక్వత అంటే మానసిక పరిపక్వత, ఒక వయసులో పెద్దోళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కడంటే అక్కడ ఏడవరు, ఎక్కడంటే అక్కడ అరవరు, ఎక్కడంటే అక్కడ ఇష్టం వచ్చినట్టు భావోద్రేకాల్ని ప్రదర్శించరు. ఎందుకంటే వీళ్ళు భావోద్రేకాల్ని నియంత్రించుకొని, వీళ్ళు భావోద్రేకాల్ని జాగ్రత్తగా పెట్టుకొని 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 దానిపై ఒక ఖచ్చితమైన పరిపక్వతని సంపాదించుకుంటా వచ్చారు. కనుక కొత్త నిబంధనలో కూడా ఇదే ఇదే సందర్భంలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఆత్మీయంగా కూడా చూస్తూ వచ్చినట్లయితే ఆ వ్యక్తి పరిపక్వతలోనికి రావాలి అని అంటే ఒక రోజులో వచ్చేది కాదు. ఎవరు ఒక రోజులో పరిప పరిపూర్ణులు కాలేరు. అయితే ఈ పరిపూర్ణతలోనికి రావాలి అని అంటే ఖచ్చితంగా అభ్యాసం చొప్పున, అలవాటు చొప్పున మంచి చెడ్డల విభజనని ఈ వ్యక్తి ఎరిగి ఉండాలి. ఈ ఎరగడం బట్టి మంచి చెడ్డల విభజనని రోజుకింత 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 విధేయత చూపించి ఎదగడం బట్టే ఈ వ్యక్తి పరిపక్వతలోనికి వస్తాడు. కనుక ఈ ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఒకే రోజు ఎవరు ఆత్మీయులు అవరు. ఒకరోజు ఎంతో బైబిల్ చదివేసి ఉపవాసం ఉండి ఒక్కరోజు లేదా ఏమైపోదు. ప్రతి దినం ప్రతి దినం ఆ జ్ఞానంలో ఎదుగుతూ ప్రతి దినం పెరుగుతూ ఉంటామో అప్పుడు ఈ చిన్నపిల్లల్లాగా ఎక్కడంటే అక్కడ ఏడ్చి ఎక్కడంటే అక్కడ గందరగోళం చేసే వాళ్ళగా కాకుండా భావోద్రేకాలను ఎట్లయితే మనము అభ్యాసం చేయడం బట్టి మన ఆ స్వాధీనం తీసుకుంటామో అట్లానే ఆత్మీయ విషయాలు కూడా అభ్యాసం చేయడం అనేది చాలా ప్రాముఖ్యం. ఆరవ అధ్యాయంలో ఈ పిల్ల చేష్టలు అంటే ఏంటో చెప్తా ఉంటున్నాడు. ఆరవ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, ఈ పునాదులు మరలా వేయక అని చెప్పి ఆరు పునాదుల్ని మూడు గుంపుల్లో రెండు రెండు జతలుగా ఆయన రాస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే పశ్చాత్తాపము, దేవుని యందలి విశ్వాసం. ఈ పశ్చాత్తాపం అనేది కొత్త నిబంధనకి చాలా చాలా కీలకమైన మాట. యేసుక్రీస్తు ప్రభువారి బోధల్లో కూడా వాడిన మొదటి మాట అదే, రిపెంట్, పశ్చాత్తాపపడండి. పశ్చాత్తాపము అని అంటే నిజమైన కొత్త నిబంధన పశ్చాత్తాపము కనీసం మూడు ప్రాముఖ్యమైన గుణాలు మనం చూడొచ్చు. మొట్టమొదటిది, బైబిల్ చెప్పే పశ్చాత్తాపములో ఇక ఎవరి కారణాలు ఎవరి ప్రస్తావన తీసుకోము, పూర్తి బాధ్యత మనమే వహించేవారుగా ఉంటాం. అదే నిజమైన పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం ఖచ్చితంగా ఆ వ్యక్తిని పూర్తి బాధ్యతలు తీసుకునేటట్టు చేస్తుంది. అంతేకాకుండా నిజమైన పశ్చాత్తాపము మా పాపము మన పాపమును మనం చూసుకొని క్షమించబడ్డానికి నేను యోగ్యుడినే కాదు, దేవుడు నన్ను శిక్షించినా నేను అర్హుడినే అని గ్రహింపులోనికి వస్తారు. అంతేకాకుండా ఈ పశ్చాత్తాపం అనేది ఈ వ్యక్తిని మరలా పాపం చేయడానికి తీసుకొని పోదు. ఒకవేళ ఒక వ్యక్తి మరలా మరలా అదే పాపం చేయడానికి వెళ్ళిపోతున్నాడు అని అంటే ఆ వ్యక్తిలో నిజంగా నిజమైన పశ్చాత్తాపం జరగలేదు. కనుక నిజమైన పశ్చాత్తాపము ఆ వ్యక్తిలో ఒక ఖచ్చితమైన మార్పుని తీసుకొని వస్తుంది. ఆ ఆ వ్యక్తి తనను తాను వాస్తవంగా చూసుకోగలడు, దేవుణ్ణి కూడా కరెక్ట్గా విశ్వసించగలడు. అందుకనే ఈ ప్రాముఖ్యమైన ఆ సన్నివేశంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, మీరు ఇంకా ఆత్మీయంగా ఎదగలేరు అని చెప్తూ, ఏ విషయాలు ఎదగలేరు చెప్తూ పశ్చాత్తాపం విషయంలో అని చెప్తా ఉంటున్నాడు. ఇంకా మీరు ప్రాముఖ్యమైన పునాదుల దగ్గర ఆగిపోయారు అంటే ఈ పునాదులు అవసరం లేదు, వీటిని పారేయండి, ఆత్మీయంగా ఎదిగిపోండి అని చెప్పట్లేదు. ఈ పునాదుల మీదే కట్టు అని చెప్తా ముందు పశ్చాత్తాపము అని అంటున్నాడు. ఈ పశ్చాత్తాపం ఎప్పుడైతే నిజంగా ఉంటుందో అది దేవుని మీద విశ్వాసం బట్టి ఉంటుంది. దేవుడు ఎవరో మనం నమ్ముతాం కాబట్టి నిజమైన పశ్చాత్తాపం. ఈ రెండు కలిసి వెళ్తాయి. మనం నిజమైన పశ్చాత్తాపము పడినప్పుడు ఈ యొక్క విశ్వాసం పుడుతుంది, విశ్వాసం ఉన్నప్పుడు పశ్చాత్తాపం పుడుతుంది. ఏది స్వచ్ఛమైనదైనా ఏది నిర్దోషమైనదైనా ఖచ్చితంగా ఇంకోటి కూడా పుట్టేదిగా ఉంటుంది. ఆ తర్వాత దేవుని అందలి విశ్వాసం. దేవుని అందలి విశ్వాసం అంటే ఆయన నాకు సరిపోతాడు, అన్ని రకాలుగా యేసు ప్రభు నాకు సరిపోతాడు అనే ప్రాముఖ్యమైన విశ్వాసం. అక్కడ కాకుండా బాప్తిసాలు గురించి అని అంటున్నాడు. అంటే వాస్తవంగా పాత నిబంధన నేపథ్యంలో చూసినట్లయితే వాళ్ళు చేతులు కడుక్కునేవాళ్ళు, కాళ్ళు కడుక్కునేవాళ్ళు, వీటిలన్నింటినీ కడుక్కుంటేనే వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళగలరు. అయితే కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి బాప్తిజము యొక్క ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని మనం చూడొచ్చు. ఈ బాప్తిజం అనేది ఇశ్రాయేల్లో ఒక వ్యక్తి అశుద్ధుడిగా ఉండి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి కూడా నీళ్ళతో కడగబడతా ఉంటాడు. కాబట్టి ఇది చాలా కీలకమైన మన విశ్వాస ప్రమాణమును చూపించేదిగా ఉంటుంది. నేను యేసుతో చనిపోయాను, నేను యేసుతో తిరిగిలేసాను, నేను యేసు కోసం బతుకుతాను. అయితే బాప్తిజాలకి హస్త నిక్షేపణకి సంబంధమే లేదు. ఎందుకంటే కొత్త నిబంధన మొత్తంలో ఎక్కడ కూడా బాప్తిజం అయిన వాళ్ళకి హస్త నిక్షేపణ చేశారని ఒక్క ఆచూకీ కూడా దాదాపుగా మనకి దొరకదు. మరి ఈ హస్త నిక్షేపణ ఎందుకు చేసేవాళ్ళు? కొత్త నిబంధనల నేపథ్యంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే దేవుడు ఒక కొత్త పని కొరకే వారిని పంపిస్తూ ఉంటున్నాడో, లేక వారి పిలుపుని ఎరిగి ఆ పిలుపుకి సమర్పించుకుంటా ఉంటున్నారు, అప్పుడు వారి తలల మీద చేయి పెట్టి వాళ్ళని దేవుని కృపకు అప్పగించి పంపించే వాళ్ళు తప్ప బాప్తిజానికి హస్త నిక్షేపణకి సంబంధం పెద్దగా ఉండదు. కనుక పిలుపుని ఎరిగిన తర్వాత హస్తనిక్షేపణ చేసి ఆ పనికి సంఘం వాళ్ళని ప్రతిష్ఠించేదిగా ఉంటుంది. కనుక ఈ అనుభవాలు అన్నీ కలిగి ఉన్నామేమో, అయితే ఈ అనుభవాల్ని తృణీకరించమని చెప్పట్లేదు, కానీ ఈ అనుభవం మీద కట్టుకోమని ఆయన ప్రాముఖ్యంగా చెప్తా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇంకా దేవుడు అనుమతిస్తే ఇంకా కొంచెం లోపలికి వెళ్తాను అని చెప్పి ఇక్కడ ఒకవేళ ఒక వ్యక్తి ఈ పరలోక సంబంధమైన శ్రేష్టమైన వరములను లో పాలు పొంది, పరిశుద్ధాత్మ దేవునిలో పాలు పొంది, ఆ తర్వాత దేవుని యొక్క వాక్యము రానే ఉంటున్న యుగం యొక్క శక్తులు ఇవన్నీ చూసిన తర్వాత ఒకవేళ ఆ వ్యక్తి యేసు ప్రభుని ధిక్కరిస్తే, అవిశ్వాసంతో ఉంటే ఇక ఆ వ్యక్తికి ఏ మందు లేదు అని చెప్తా ఉంటున్నాడు. అంటే మోషే ఎట్లయితే ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం యొక్క బానిసత్వంలో పస్కా బలి ద్వారా ఎర్ర సముద్రం దాటుకొని తీసుకొని వచ్చాడు. ఇప్పుడు మరలా మోషే వాళ్ళని ఐగుప్తులోనికి తీసుకొని వెళ్ళి పస్కా బలి దాటించుకొని ఎర్ర సముద్రం దాటించి తీసుకొని రావడం అసంభవం. ఆ సందర్భం అట్లాంటి సందర్భం మాట్లాడుతున్నాడు. ఇంత తెలిసి మళ్ళీ వెనక్కి వెళ్తే ఆ వ్యక్తి నూతనపరచబడడానికి అవకాశమే లేదు. అంటే రక్షణ పోతుందా అనే ప్రశ్న వస్తుంది. అయితే రక్షణ పోదు. ఎందుకంటే ఇక్కడ ఆయన మాట్లాడేది ఒక రక్షించబడిన విశ్వాసి చేయలేని పనులు, ఇలాంటి పనులు చేస్తున్నాడు అని అంటే ఆ వ్యక్తి మొదటి స్థానంలో రక్షించబడలేదు అని అర్థం. కనుక రక్షించబడిన వాడు ఇది చేయలేడు, ఇది చేస్తున్నాడు అంటే ఆ వ్యక్తి రక్షించబడలేదు అని అర్థం. దీనికి అర్థం కావడానికి ఒక చక్కటి ఉపమాన రీతిగా ఇస్తా ఉంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే, పైనుంచి వర్షం బాగా మెండుగా కురిచింది, మొక్కలు వచ్చాయి. ఒక మొక్క ఏమో చెడ్డ ముళ్ళతో వచ్చింది, ఒక మొక్క ఏమో మంచి ఫలాలు ఇస్తా వచ్చింది. ఇప్పుడు అది ఏం చూపిస్తా ఉందంటే ఇక్కడ ఆ వర్షం ప్రాబ్లం కాదు, భూమి ప్రాబ్లం కాదు, విత్తనం ప్రాబ్లం. ఇది ముళ్ళ చెట్టు విత్తనం కాబట్టి ఎంత వర్షం పడినా పడకపోయినా ముళ్ళ చెట్టే వస్తుంది. ఇంకో పక్కన మంచి ఫలం యొక్క విత్తనం కాబట్టి అక్కడ మంచి చెట్టే వస్తుంది. కనుక విత్తనం మార్పు గురించి ప్రాముఖ్యంగా ఇక్కడ మాట్లాడుతుంటున్నాడు. కనుక మనం రక్షించబడినప్పుడు మనలో వాక్యం అనే విత్తనం వేస్తా వచ్చారు, అక్షయ విత్తనం వేస్తా వచ్చారు. ఆ విత్తనం బట్టి మనం ఫలిస్తాం అంతే. ఇది ముళ్ళని ఇస్తుంది అంటే దీని దీని విత్తనం బాగలేదు అనే విషయాన్ని గ్రహింలోకి తీసుకొని వస్తూ నిజంగా రక్షించబడితే ఈ శ్రేష్టమైన పరిశుద్ధాత్మ దేవుడు సంచకరువు ఆత్మగా మనకు అనుగ్రహించబడి ఉంటాడు. అంతేకాకుండా మనము చాలా ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఆ విత్తన మార్పుని చూడొచ్చు. దాన్ని బట్టి అన్నీ మారిపోయేదిగా ఉంటుంది. కనుక రక్షణ అంటే ఒకసారి తీసుకునే తీర్మానం కాదు. ప్రతిసారి ఆయన దగ్గరకు వచ్చి ఆయనకి నచ్చిన విధానంలో మార్చుకుంటూ వెళ్ళడమే, సంబంధం కలిగి ఉండడమే నిజమైన రక్షణ. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.